న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. చేయాలి, అమలు చేయాలి. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే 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 అమలు చేయాలి. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే. ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన దుండగులు వెంటనే.
బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి మెట్రోపాలిటన్ కోర్టుకు సంబంధించినటువంటి న్యాయవాది అరుణ్ కుమార్ గారు, అదేవిధంగా మిగతా న్యాయవాదులపై దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము హుస్నాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా రోజు రోజు పెరుగుతున్నటువంటి న్యాయవాదులపై దాడులను మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని ధర్నా చేస్తుంటే వారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తేవాలని మన సంగారెడ్డి బార్ ప్రెసిడెంట్ అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు అక్కడ ధర్నా చేస్తుంటే పోలీసులు వారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ రోజు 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 పెరుగుతున్నటువంటి న్యాయవాదులపై దాడులను మేము పూర్తిగా ఖండిస్తూ ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఒక న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. న్యాయాన్ని రక్షించేటువంటి న్యాయవాదులకి ఈ రోజు రక్షణ లేకుండా పోతుంది. ప్రజాస్వామ్యంలో ఈ రోజు న్యాయవాదులు కీలకమైన పాత్ర వహిస్తున్నారు. ముఖ్యంగా చట్టాలను తయారు చేసేటువంటి ప్రజాస్వామ్యంలో న్యాయవాదులు రక్షణ లేకుండా ఈ రోజు దాడులు చేసే పరిస్థితి రోజు రోజు పెరుగుతున్నాయి. కాబట్టి మేము ఈ హుస్నాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మన బార్ అసోసియేషన్ ఉన్నటువంటి అధ్యక్షుడైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలి. లేని యెడల మన రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా బార్ అసోసియేషన్ ముందట అంద అన్ని బార్ అసోసియేషన్ ముంగట రిలే నిరసనలు చేపట్టి వారికి మద్దతుగా మేము తెలియజేస్తూ రాయ రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారీ ఎత్తున వారికి మద్దతుగా విష్ణువర్ధన్ రెడ్డి గారి బార్ అసోసియేషన్ పద్ధతి వారికి మద్దతుగా మేము హుస్నాబాద్ బార్ నుంచి కూడా మేము రిలే నిరసన చేస్తున్నాం.